రోజూ దానిమ్మ రసం తాగడం వల్ల జీర్ణ వ్యవస్థ బలపడుతుంది. ఇది మలబద్ధకం, గ్యాస్, ఉబ్బరం వంటి సమస్యలను దూరం చేస్తుంది. క్రమం తప్పకుండా దానిమ్మ రసం తీసుకోవడం వల్ల పొట్ట బాగా శుభ్రపడుతుంది. అలాగే రక్తహీనత నుండి ఉపశమనం లభిస్తుంది. దానిమ్మ రసంలో ఐరన్ పుష్కలంగా ఉంటుంది. ఇది హిమోగ్లోబిన్ను పెంచి శరీరంలో ఎర్ర రక్త కణాలను పెంచుతుంది. అయితే ప్రస్తుత కాలంలో మనకు ఎన్నో అనారోగ్య సమస్యలు వస్తున్నాయి. చాలామంది వివిధ రకాల వ్యాధులతో బాధపడుతున్నారు. అందుకు కారణాలు అనేకం. అయితే సాధారణంగా మనకు పోషకాల లోపం వల్ల కూడా కొన్ని వ్యాధులు వస్తూ ఉంటాయి. అందుకు కాను మనం పోషకాలను కలిగి ఉండే ఆహారాలను తీసుకోవాల్సి ఉంటుంది. దీంతో ఆ వ్యాధులు వాటంతట అవే తగ్గిపోతాయి. అయితే ఇలాంటి ఆహారాలు మనకు ఇతర వ్యాధులను, అనారోగ్య సమస్యలను తగ్గించేందుకు కూడా ఉపయోగపడతాయి. అలాంటి ఆహారాల్లో దానిమ్మ పండ్ల జ్యూస్ కూడా ఒకటి. దానిమ్మ పండ్లు మనకు దాదాపుగా ఏడాది పొడవునా లభిస్తాయి. ఈ పండును రోజుకు ఒకటి తిన్నా ఎన్నో లాభాలను పొందవచ్చు. అయితే రోజు పండును తినలేమని అనుకునేవారు జ్యూస్ తీసి ఒక చిన్న గ్లాస్ మోతాదులో తాగినా చాలు. దీంతో ఎన్నో ప్రయోజనాలు కలుగుతాయి. దానిమ్మ పండ్ల జ్యూస్ను రోజూ తాగడం వల్ల పురుషుల్లో శృంగార సామర్థ్యం పెరుగుతుంది. సంతానం కలిగే అవకాశాలు పెరుగుతాయి. ఈ జ్యూస్ను తాగితే చర్మం కాంతివంతంగా మారి మెరిసిపోతుంది. నవయవ్వనంగా కనిపిస్తారు. ఈ జ్యూస్ వల్ల శిరోజాలు సైతం ప్రకాశవంతంగా మారుతాయి. ఇక దానిమ్మ పండ్లలో ఐరన్ అధికంగా ఉంటుంది కనుక ఈ జ్యూస్ను రోజూ తాగితే రక్తం బాగా తయారవుతుంది. అలాగే రక్తహీనత నుంచి బయటపడవచ్చు. శరీరంలో హిమోగ్లోబిన్ స్థాయిలు పెరుగుతాయి. దీంతో కణాలకు పోషణ బాగా లభిస్తుంది. దానిమ్మ పండ్ల జ్యూస్ను తాగడం వల్ల రక్త సరఫరా మెరుగుపడుతుంది. అలాగే హై బీపీ తగ్గుతుంది. కొలెస్ట్రాల్, షుగర్ అదుపులోకి వస్తాయి. దీంతో హార్ట్అటాక్లు రావు. అలాగే జీర్ణ వ్యవస్థ పనితీరు మెరుగుపడుతుంది. మలబద్ధకం, గ్యాస్ ఉండవు. అసిడిటీ నుంచి మంచి ఉపశమనం లభిస్తుంది. ఇలా దానిమ్మ పండ్ల జ్యూస్తో ఎన్నో లాభాలను పొందవచ్చు. కనుక రోజు ఒక గ్లాస్ ఈ జ్యూస్ను తాగడం మర్చిపోకండి. ఈ వీడియో కేవలం మీకు అవగాహన కోసం మాత్రమే. దీనిని వైద్య సలహాగా మాత్రం భావించకూడదు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని మంచి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.